Hello everyone, welcome back to our channel Swathi Venkat. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి మీకు. ఇంట్రడక్షన్ అయితే ఇచ్చేసింది. ఎక్కడికి వెళ్తున్నాం మాత్రం చెప్తలే, ఏంటబ్బా అనుకుంటున్నారా? మేమైతే శ్రీశైలానికి వెళ్తున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. గేట్స్ కూడా ఓపెన్ ఉన్నాయి కదా, అది మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. లాస్ట్ వీడియో పెట్టా కదా చెరగట్టు దర్శనం అయిపోయిందని. ఆ దర్శనం కంప్లీట్ అయిపోయాక ఇంటికి అయితే వచ్చాము. ఇంటి నుంచి డైరెక్ట్ ఒక త్రీ అవర్స్ అలా స్లీప్ వేసి శ్రీశైలంకి అయితే స్టార్ట్ అయిపోయాము. మా ఇంటి నుంచి శ్రీశైలంకి ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది. అందుకే ఇక్కడ వాటర్ can కూడా నింపుకొని వెళ్తున్నాము. మధ్యలో ఎన్ని వాటర్ బాటిల్స్ అని కొనుక్కుంటాం చెప్పండి. అలానే ఫుడ్ కూడా తీసుకెళ్తున్నాం నైట్ వరకు. మార్నింగ్ బయట అయినా తినొచ్చు, జస్ట్ నైట్ వరకు. మరీ మొత్తం బయట ఫుడ్డే తినలేం కదా బయటికి వెళ్ళినప్పుడల్లా. ఈ వీడియో చూసే వాళ్ళు అనుకుంటారు కదా శ్రీశైలం సడన్లీ వెళ్తున్నారని. వెళ్తున్నాం, కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటో నేను మిడిల్లో చెప్తాను.
నాకు
వాడదాం.
ఆ నుంచి
డెండి చెరువు ఇది వేసేది.
వావ్, బాగుంది చెరువు.
కాదు, డెండి చెరువుకు కట్ట ఉంటుంది అన్నారు కదా, ఏం కట్ట?
ఒక అవతల ఉంది.
అవతలంగనా?
ఇది అదేనే.
కాదు, ఏ, ఆ-
నేను షాక్ అవుతున్నా. ఆమె అక్కనా ఇంకెవరినాని.
కాదే డిండి ఇది కాదు అన్న కూడా కట్టు ఉంటుంది కదా మరి, అంటే ఏం చెప్తారు?
ఆహా, ఈయన చెప్తుండ్రా.
చి, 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 చి.
ఇప్పుడు డిండి రోడ్డుకి అయితే టచ్ అవుతున్నాం మనము. ఇక్కడ రైట్ సైడ్ ఏమో హైదరాబాద్ నుంచి డిండి వస్తాం, ఇక్కడ సైడ్ ఏమో మా ఊరు నుంచి డిండి వెళ్తాం. హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి ఒక ఫైవ్ అవర్స్ పడుతుండొచ్చు. మా ఇంటి దగ్గర నుంచి శ్రీశైలానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వాటర్, అదే డిండి డిండి ప్రాజెక్ట్ అంటారు కదా, డిండి చెరువు అదే. వాటర్ ఫుల్ అయినప్పుడు మాత్రం అక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా కట్ట, ఆ కట్టను మీద నుంచి వాటర్ అన్ని ఇక్కడ ఫ్లో అవుతుంటాయి. చాలా బాగుంటుంది వ్యూ. ఎప్పుడైనా వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు నేను వచ్చి ఇక్కడ విజిట్ చేస్తాను, మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ చెరువు ఉంది కదా, ఎప్పుడు ఫిషెస్ అవైలబుల్గానే ఉంటాయి. ఇదంతా కట్టనే. అండ్ దీనిపైకి కూడా వెళ్ళి మనం చూడొచ్చు అవతల సైడ్ వాటర్ ఎలా ఉన్నాయి కట్ట మీదకి. మీరు ఎప్పుడైనా వాటర్ ఫ్లో ఉన్నప్పుడు డిండి ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చారా? వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మనుషులు పైనుంచి కిందికి వస్తున్నారు కదా, వాళ్ళు పైన ప్రాజెక్ట్ ఎలా ఉంది చూడడానికి వెళ్ళి కిందికి అయితే వస్తున్నారు. చాలా పబ్లిక్ ఉన్నారు. ఏ టైంలో అయినా ఫిషెస్ ఉంటాయి కదా, వాటర్ వచ్చినా రాకున్నా కానీ చాలా పబ్లిక్ ఉంటారు. ఫిషెస్ బై చేస్తారు ఎక్కువ ఇక్కడ. శ్రీశైలం
చింతపల్లి.
చింతపల్లి, మా చింతపల్లి కాదు, కొంచెం వేరే చింతపల్లి అంట, అచ్చంపేట. యా,
దాన్ని తీసింది.
చూసింది చూసింది అప్పుడే.
స్టాప్ ఏం లేదా ఇక్కడ మనకి?
స్టాప్ ఏమంటే ఆడ ముందర టోల్ గేట్ ఓపెన్ చేయలే.
కానీ ఇక్కడ టీ తాగుదామని ఆపిండు ఫస్ట్ కారు. నేనేమన్నా అంటే ముందర ప్లేసెస్ ఏమన్నా ఉండవా, ఇక్కడ ఎండ కొడుతుంది కదా, అందుకని నేను కూర్చొని తాగొచ్చు కదా, ఇంతసేపు జర్నీ చేసాం, కొద్దిసేపు టీ తాగేసి అలా కూర్చొని మళ్ళీ స్టార్ట్ అవుదామని అనుకున్నా. బట్ ముందరకి వెళ్ళేసరికి ముందర అసలు ఏం లేవు, జస్ట్ ఉన్నాయి కానీ కూర్చోడానికి మంచి ప్లేస్ లేదు. మళ్ళీ రివర్స్ అయినాం. ఇక్కడ రివర్స్ అయ్యి మళ్ళీ అదే ప్లేస్కి టీ తాగడానికి వచ్చాము. ఇంకా అందరు నన్నే తిడుతున్నారు, ఫస్ట్ ఆపిన దగ్గరనే తాగాలి ఎప్పుడైనా, ముందరికి వెళ్ళొద్దు అని. అప్పుడప్పుడు అలా అవుతుంటుంది, అవన్నీ కామన్ మనకు, ఎన్నిసార్లు చెప్పినా మనం అలానే చేస్తుంటాం. కోతులు ఉన్నాయి.
దానికి ఒక పెట్టు నువ్వు కదా.
రివర్స్ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాం. కానీ టీ అయితే చాలా బాగుంది. అదే ముందు తాగుంటే టీ మిస్ అయ్యే వాళ్ళము. ఈ టీ వల్ల రిలాక్సేషన్ అయితే దొరికింది. మీరు కూడా ట్రై చేయండి ఇక్కడ. రారా మీరు? మంచిగా నువ్వు మంచిగా వస్తున్నావు వీడియోలో. ఏమైనా స్మెల్ మంచిగా వస్తున్నాయి. తిందాం దా. ఏ మీరు తెల్లగా వస్తురు, నేనే కర్రగా వస్తున్నా. అసలు ఏంటి? పునుగులు చెప్పొచ్చుగా మాకు, అందరు చెప్పలే, ఒక్కరికే చెప్తున్నట్టుండు.
చెప్పిండు కదా.
మరి మీరు అడగలే కదా వాడిని.
టేస్ట్ టేస్ట్ చూసిన తర్వాత
టేస్ట్ చూసిన తర్వాత తెచ్చుకోరు.
తాగురు తాగురి
కాలుతుంది. ఏమంటారు,
వీడియో తర్వాత.
కాలుతుంది, కాలుతుంది.
తాగు.
ఈగ ఈగలు పడతాయి.
ట్రై చేయను.
సరే ఓకే.
కొత్తది ఉన్నది బాగుంది, తిన్నాక టేస్ట్ చెప్పు.
కూసో ఇక.
పైన వేసుకో, ఏం కాదు. ఏం చాయ్ ఇది?
ఎలా వచ్చింది?
ఎలా చిల్ల చేసినావు?
బాగుందా? తినొచ్చామే.
అరే మంచి కూర్చొని తింటరా, ఆమె వీడియో తీస్తుంది.
తినిసావా?
చాలా అయినాక తింటా.
రాలే.
టీ తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే మున్ననూరు దగ్గర ఉన్నాము. అదే ఫారెస్ట్ ఉంటుంది కదా, నల్లమల్ల ఫారెస్ట్, అదైతే ఎంట్రీ కాబోతున్నాము. వాటర్ తాగరా నాన్న, ఏంటో తీసుకుందాం జర ఇవ్వన్నా.
శనగలద్దు.
శనియలు తీసుకుంటావానే? అయ్యో అత్తమ్మ తింటదేమో పిల్ల.
వద్దొద్దు పర్లేదు.
పర్లేదు. ఏం బుర్రలు సుట్టదా దాంట్లో పోసిర్రు కదా.
ఇందాక పైసలు కొట్టినాం చూడు మనం దీనికే.
ఏంది ఇది ఓపెన్ కాదు.
ఓని పైసలు తీసుకుని ఒక
మూడు వందలా
పైకి
యా తీస్తా సార్.
వావ్ బావ్.
ఒక్కదానికే?
యాభై మూడు వందలు ఏడా పడ్డది ఇక్కడ.
యాభై.
ఇందాక కొట్టింది మూడు వందలు కొట్టినాగా, అంటే అన్ని దాంట్లకి.
మీరు మూడు వందలు కొట్టుకురు కదా.
ఆడ చిల్లర చిల్లర ఇరవై ముప్పై యాభై అట్లా కట్ అయిపోయింది.
ఇప్పుడు జరుగుతున్న డిస్కషన్ ఏంటంటే టోల్ గేట్ దగ్గర ఎంత మనీ కట్ అవుతాయని డిస్కస్ జరుగుతుంది, అంతే, అక్కడ ఏం లేదు. బట్ చాలా పబ్లిక్ వస్తున్నారు అక్కడ నుంచి రివర్స్ సిటీ సైడ్ అయితే, వెళ్ళే సైడ్ తక్కువ ఉన్నారు. బట్ చూద్దాం లాస్ట్ వరకు పైకి వెళ్ళేసరికి ఎంతమంది ఉంటారో. నాకైతే అనిపిస్తుంది చాలా పబ్లిక్ ఉంటారు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వచ్చే వాళ్ళకి మున్ననూరు దగ్గర నైన్ అయిందనుకో అక్కడనే స్టాప్ చేస్తారు, పైకి అయితే పంపించరు. ఎందుకంటే ఇది ఫారెస్ట్ కదా, యానిమల్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కదా. సో నైన్ అయిందనుకో మున్ననూరు దగ్గరనే ఆఫ్ చేస్తారు, మననైతే పైకి పంపించరు. శ్రీశైలం వెళ్ళే రూట్లోనే దగ్గరలో రిసార్ట్ ఉంది, పర్షియన్ బాయ్స్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా వాళ్ళది. ఇక్కడ ఆపి కొద్దిసేపు చూద్దాం అనుకున్నాం, బట్ ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో, ఆపే అంత ప్లేస్ లేదు. ఇంకో ఇక్కడ ఉంది పర్షియన్ బాయ్స్ అని, పర్షియన్ ఫ్యామిలీ ఆల్సో అని ఉంది చూడండి ఇక్కడ. ఇగో ఇదంతా వాళ్ళదే రిసార్ట్. రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అండ్ హోటల్ కూడా ఉంది ఇక్కడ. పర్షియన్ బాయ్స్ టీమ్ మొత్తం ఇక్కడ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా వాళ్ళు శ్రీశైలం వచ్చినప్పుడు, ఆ వ్లాగ్స్ అన్నీ ఈ రిసార్ట్లోనే. నైట్ టైం గుట్టలలో దయ్యంతో అలా ప్రాంక్ వీడియోస్ కూడా చేశారు కదా, అవన్నీ ఇక్కడనే ఉంటాయి, మనకు చూడొచ్చు, ముందు ముందు చూపిస్తా అవి కూడా. వాళ్ళు శ్రీశైలం వచ్చినప్పుడు కేపీ అన్నతో చాలా వీడియోస్ చేశారు కదా, తన హోటల్ కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడు చూపిస్తా చూడండి, కేపీ హోటల్ అని ఉంటుంది. రిటర్న్ వచ్చేటప్పుడైనా ట్రై చేద్దాం, ఏమైనా పాసిబుల్ ఉంటుందేమో వాళ్ళని కలవడానికి. చూడండి అక్కడ తను లోపలికి వెళ్తున్నాడు కేపీ.
Srisailam dam gates open చేశారు కదా, ఆ వాటర్ అనేవి మన వెహికల్స్ పైన పడుతున్నాయి. ఇక్కడ వర్షం వచ్చినట్టే ఫీల్ ఉంది, బయటికి వెళ్ళాలని ఉంది కానీ బట్ చాలా ట్రాఫిక్ ఉంది, ఆగలేకపోతున్నాము. రివర్స్ వచ్చేటప్పుడైనా చూద్దాం, ఏమైనా పాసిబుల్ అయితే ఆగుదాం. ఇప్పటికి వెళ్తుంటే కూడా గేట్స్ ఓపెన్ చేశారు కదా, సో చాలా మంది ఆగి రివర్స్ వెళ్ళేటోళ్ళు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు, అందుకే ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఈ వాటర్ కూడా ఉన్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి వెహికల్స్లో.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
ఇక్కడ డ్యామ్ అయితే ఓపెన్ చేశారు చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంది. వచ్చేటప్పుడు ఇంకా క్లియర్గా చూపిస్తా వీడియోలల్లో.
ఆడ చూసే తక్కువ అన్నావుగా.
ఒకటి ఒకటి
అటు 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 రక్ష.
వీడియోది ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో, అసలు వెహికల్స్ వెళ్ళడం ఇబ్బంది అవుతుంది, చాలా మంది ఉన్నారు. గేట్స్ ఓపెన్ చేయడం వల్ల చాలా పబ్లిక్ వస్తున్నారు. అండ్ ఇప్పుడైతే టోల్ గేట్ దగ్గరకు వచ్చాము.
ఈడ కూడా పానీపూరి పెట్టిర్రు.
అవునుగా.
పది నిమిషాలు ఆపుతావా? డబ్బా డబ్బా పది రూపాయలు.
కావాలంటే తెచ్చుకొని ఇల్లు తిను అంటాడు, కానీ ఆపనంటే ఆపని అంటాడు.
తినరా ఆ మూలకుంట పక్కన చిన్న బండి ఎక్కుతుంటుంది, చిన్న తినేసి అలోపు రారి.
ఆ. మేము తిన్నది కూడా అరిగిపోతుంది అప్పటికి.
ఆడేందో నుసులు గుడ్డ పెడుతున్నాడు, చిన్నగా పెడుతున్నాడు, అంత చిన్నగా పెడుతున్నాడు. మీరు తినేసేసరికి మా పైన ఉంటాడు.
ట్రాఫిక్ నుంచి తప్పించుకొని పైకి అయితే రీచ్ అయిపోయాము శ్రీశైలం దగ్గరికి. అంటే ఇప్పుడు ఫస్ట్ సాక్షి గణపతి టెంపుల్ వస్తుంది కదా, అక్కడికైతే రీచ్ అయిపోయాము. సాక్షి గణపతిలో దర్శనం చేసుకొని పైకి అయితే వెళ్తాము. చూడండి నైట్ అయిపోయింది ఆల్రెడీ, అప్పటికిప్పటికే చాలా ట్రాఫిక్ ఉంది. చిన్నగా వెళ్తున్నాము, ఒక సెవెన్ అవర్స్ పట్టింది. మా ఇంటి నుంచి శ్రీశైలం టెంపుల్కి అయితే రీచ్ కావడానికి సెవెన్ అవర్స్ పట్టింది. ఫస్ట్ టైం ఇన్ని అవర్స్ పట్టింది. నేను ఫైవ్ టైమ్స్ ఏమో వచ్చా కానీ.
సాక్షి గణపతి.
సాక్షి గణపతి టెంపుల్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ వాళ్ళు పార్క్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు అయితే ఏదో నమ్మకం, ఒకదానిపైన ఒకటి పేరిస్తే ఇల్లు కట్టుకుంటామని మేము కూడా ఏదో అలా ట్రై చేస్తాం. శ్రీశైలానికి వెళ్ళే ముందు ఈ సాక్షి గణపతి టెంపుల్ని అయితే అందరూ విజిట్ చేసే వెళ్తారు. ఎందుకంటే ఇక్కడ మనం దర్శనం చేసుకున్నామంటే గణపతి శివయ్యకి చెప్తాడంట, ఈ భక్తులు వస్తున్నారు నీ దగ్గరికి అని. అదొక నమ్మకం అప్పటి నుంచే ఉంది. సాక్షి గణపతి అంటే గణపతి మీన్స్ గణేశుడు అని అర్థం కదా, సాక్షి అంటే సాక్షి, మనం వస్తున్నామని శివయ్యకి చెప్పడం, సాక్షి ఇచ్చినట్టు. అండ్ ఇక్కడ ఎంట్రీ టికెట్ అలా ఏం లేదు, డైరెక్ట్ వెళ్ళొచ్చు. జస్ట్ ఒక కొబ్బరికాయ తీసుకొని, కొబ్బరికాయ రేట్ వచ్చేసి ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఈ టెంపుల్లో అనే కాదు, ఎక్కడైనా గణపతి దగ్గర మనం గుంజలు తీస్తాం కదా, ఇక్కడ కూడా అంతే. ఏదో మనం ఏమైనా తెలియకుండా తప్పులు చేస్తే అవి తొలగిపోతాయని. ఇక్కడ చూడండి, చాలా ముసలి వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా గుంజలు తీయడానికి ట్రై చేస్తున్నారు. మేము కూడా తీసాం, బట్ ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మీరు కూడా శ్రీశైలం వచ్చే ముందు ఈ సాక్షి గణపతిని దర్శనం చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే గణపతి శివయ్యకి చెప్తారు కదా మీరు వస్తున్నారని, మళ్ళీ చెప్పకుంటే మీరు వెళ్ళారని శివయ్యకి ఎలా తెలుసు చెప్పండి. గుంజలు కూడా తీయండి, అది ఒకటో రెండో కౌంట్లెస్ అని కాదు, మీకు ఎన్ని ఇష్టమైతే అన్ని, మర్చిపోకండి. సాక్షి గణపతి టెంపుల్ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది శ్రీశైలం పైకి వెళ్ళడానికి. ఇంకో ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో, ఎన్నిసార్లు చూపించినా ఈ ట్రాఫిక్ గురించి తక్కువే. సెవెన్ అవర్స్ పట్టిందంటే మీరే అర్థం చేసుకోండి. టెంపుల్లో దర్శనం అయిపోయాక మొక్కజొన్న తీసుకున్నాము. ఒకటి ఫార్టీ రూపీస్ చెప్పాడు. మేమేం చేసామంటే హండ్రెడ్కి ఫైవ్ తీసుకున్నాము. సో ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదా, హండ్రెడ్కి ఫైవ్ ఏమంటే ఫైవ్ ఇచ్చాడు. ఇప్పుడు అదే చేస్తున్నాం, తింటున్నాం అక్కడ. మా వాళ్ళు ఇక్కడ దాచుకొని దాచుకొని తింటున్నారు వీడియో తీస్తున్నామని. ఈచ్ వన్ ఫార్టీ రూపీస్ చెప్తే మేము హండ్రెడ్కి ఫైవ్ తీసుకున్నాం. బేరం ఆడడానికి వస్తుందా రాదా కామెంట్ చేయండి కింద. మీరు కూడా అలానే చేస్తారా, బేరం ఆడి తీసుకుంటారా ఏమైనా? ఇక్కడ పైకి వెళ్ళడానికి వెహికల్కి ఇంత అని ఛార్జ్ చేశారు. కార్కి టెన్ రూపీస్, ఆటోకి thirty rupees, lorry two hundred rupees. ఇక లీస్ట్ ఉంది కదా, అలా ఎంత పెద్ద వెహికల్ అయితే అంత ఛార్జ్ చేస్తారు.
హండ్రెడ్ ఇవ్వండి. చలో రైట్.
హండ్రెడ్ రూపీస్ తీసుకొని అయితే వీళ్ళు ఒక టికెట్ ఇస్తారు. ఆ టికెట్ అయితే దేనికి యూజ్ కాదు, జస్ట్ ఏదో అలా మనీ తీసుకోవాలని అంతే. ఈ టికెట్ తీసుకున్నామంటే టెంపుల్ దగ్గరికి రీచ్ అయినాం అన్నట్టే ఇక.
కరుడా జోల పట్టుకొని తిరిగేటోడా జగ.
Temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. అంటే ముందరికి వెళ్ళాలి కొంచెం, చాలా పబ్లిక్ ఉన్నారు కదా. మేము ఎక్కడ స్టే చేస్తాం అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంటే పాసిబుల్ అయితే వీడియో తీస్తా, లేకుంటే డైరెక్ట్గా దర్శనం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. ఇంత పబ్లిక్ ఉన్నారు కదా, రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయా లేవా, బయటనే స్టే చేయాలా చూసుకొని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్టే చేసాం, రూమ్లోనా లేకుంటే బయటనా, రూమ్కి ఎంత రెంట్ పే చేస్తాం పర్ డేకి అనేది మొత్తం ఎక్స్ప్లెనేషన్ నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. అండ్ మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఇది యూస్ఫుల్ ఉంటుంది. Thank you, bye bye.